మంచిర్యాల పట్టణంలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్, అదేవిధంగా వెంకటేశ్వర lodge.
మంచిర్యాల పట్టణంలో ఇటీవల సాయినాథ్ రెసిడెన్సీ, శ్రీ వెంకటేశ్వర లాడ్జీలలో వ్యభిచారం నిర్వహిస్తుండగా పోలీసులు లాడ్జీల యజమానులు, నిర్వాహకులు వీటిలపై కేసులు నమోదు చేసి కోర్టుకు తరలించినప్పటికీ యజమానులు తమ పద్ధతి మార్చుకోకపోగా సాయినాథ్ రెసిడెన్సీ యాజమాన్యం యథావిధిగా వ్యభిచారం కొనసాగిస్తున్న క్రమంలో రెండుసార్లు కేసు నమోదు అయినను తమ కార్యకలాపాలు మానుకోలేదు. ప్రజల శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతున్న నేపథ్యంలో సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ మరియు రెవెన్యూ డివిజనల్ అధికారినిపై లాడ్జీలను సీజ్ చేయవలసిందిగా లిఖితపూర్వకంగా కోరగా ఆర్డీఓ స్పందించి ఉత్తర్వులు జారీ చేశారు. ఆర్డీఓ ఉత్తర్వులను అనుసరించి మంచిర్యాల తహసీల్దార్, పట్టణ ఇన్స్పెక్టర్లు రెండు లాడ్జీలను సీజ్ చేశారు. ఇక ముందు మంచిర్యాల పట్టణంలో ఏదైనా లాడ్జ్, గెస్ట్ హౌస్లలో గాని ఇండ్లు అద్దెకు తీసుకొని వ్యభిచారం, మరే ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన ఎడల యజమానులపై చట్టరీత్యా కఠిన చర్యలతో పాటు వాటిని సీజ్ చేస్తామని ఇన్స్పెక్టర్ are Bansilal హెచ్చరించారు.
మంచిర్యాల పట్టణంలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్, అదేవిధంగా వెంకటేశ్వర లాడ్జ్, ఈ రెండింటిని మన గౌరవ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ మరియు ఆర్డీఓ గారి ఉత్తర్వు మేరకు మన మంచిర్యాల తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి ఈరోజు ఈ రెండు లాడ్జీలను సీజ్ చేయడం జరిగింది. అందుకు గల ముఖ్య కారణం ఏంటంటే, వీళ్ళు గత 15 రోజులు మంచిర్యాల పట్టణంలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ మరియు వెంకటేశ్వర లాడ్జ్లను గౌరవ ఆర్డీఓ గారు మరియు సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గారి ఉత్తర్వు ప్రకారం మన తహసీల్దార్ గారు, మంచిర్యాల తహసీల్దార్ గారు వారి సిబ్బందితో కలిసి, పోలీస్ సిబ్బంది కలిసి ఇక్కడ ఆర్డీఓ గారి ఉత్తర్వు ప్రకారం సీజ్ చేయడం జరిగింది ఈ రెండు లాడ్జీలను. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, గత నెలలో రెండుసార్లు ఈ సాయినాథ్ రెసిడెన్సీలో వ్యభిచారం అంటే అసాంఘిక కార్యకలాపాలు నడుస్తున్నట్టు గుర్తించి కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అంకురం శ్రీనివాస్ అని, ఆయన పరారులో ఉన్నారు. అదేవిధంగా అంతకుముందు కూడా ఒకసారి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఆయన. వెంకటేశ్వర లాడ్జ్ ఓనర్ ఏదైతే ఉందో వాళ్ళని కూడా అక్కడ విటుల్ని పట్టుకొని అక్కడ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ లాడ్జ్ ఓనర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు దాని గురించి ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాలు ఏదైతే నడుస్తున్నారో ఈ లాడ్జీల్లో, వీటిని నిరోధించుటకు గాను రిక్వెషన్ ఆర్డీఓ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి ఇవ్వడం, నిన్న ఆర్డర్ పాస్ చేశారు, సీజ్ చేయమని ఆర్డర్స్ పాస్ చేశారు. అయితే ఆర్డర్ ప్రకారం ఆర్డీఓ గారు, గౌరవ ఆర్డీఓ గారి ఆర్డర్ ప్రకారం ఈరోజు తహసీల్దార్ గారితో, వారి సిబ్బందితో కలిసి ఈ రెండు లాడ్జీలని, పట్టణంలోని రెండు లాడ్జీలని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇకపై ఎవరైనా మంచిర్యాల పట్టణంలో లాడ్జీల్లో కానీ లేదంటే ప్రైవేట్ హౌజుల్లో కానీ ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తే వారిపై కూడా కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. తీసుకోవడమే కాక వారి ఏదైతే హౌస్ కానీ ఏదైనా లాడ్జీలు ఉంటే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలను కొనసాగించవద్దని సూచిస్తున్నాం.